రైతు మిత్రులు నమస్కారం. నేను మీ హరీష్ కుమార్. నేను ఏన్కూరు మాది, హరీష్ అగ్రో ఏజెన్సీస్ మన షాప్ పేరు. మనము ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రైతులకి ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని శ్రీ నాదెళ్ల బ్రహ్మయ్య గారి ద్వారాగా పరిచయం చేస్తూ రైతులందరికీ కూడా మనం ఈ ఎరువుల్ని సప్లై చేయడం జరుగుతుంది. అయితే ఈ మన పినపాక గ్రామంలో ఉన్నటువంటి ఆళ్ళ శ్రీనివాసరావు గారి ఫీల్డ్ చూడటానికి వీరు ఈరోజు రావడం జరిగింది. తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా పినపాక గ్రామంలో ఆళ్ళ శ్రీనివాసరావు గారిది ఈ మిర్చి తోట ఉంది. ఈయన గారు 3 ఎకరాల మిర్చి తోట సాగు చేయడం జరిగింది. దాంట్లో మన ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు 24 బస్తాలు ఇందులో వాడటం జరిగింది. 3 దఫాలుగా వేశారు. అయితే పక్కనున్న రైతులు, పక్క చేల రైతులు కూడా ఈ మనం తోటకాడకు వచ్చి చూస్తుంటే వచ్చారు. హుస్సేన్ గారును గోపయ్య గారు వచ్చారు. వారు కూడా మిర్చి సాగు చేస్తున్నారు. వారు ఏంటంటే మనం వచ్చి ఈ ఫొటోస్ వీడియోస్ తీస్తుంటే అసలు ఏం జరుగుతుందని చెప్పి చూద్దామని వచ్చారు. వచ్చిన తర్వాత ఈ తోటలో ఉన్నటువంటి ఈ ఎదుగుదల కానీ, పూత పిందని, ఈ మంచి పచ్చదనాన్ని, కాపుని చూసి వారు కూడా ఆశ్చర్యపోయారు. వారి మాటలోనే ఈ మన ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు ఎలా పనిచేస్తాయి అనేది మనం తెలుసుకుందాం. నమస్తే అండి హుస్సేన్ గారు.
నమస్తే.
మీరు ఈ ఊరేనండి మీది?
మాది ఊరండి.
మీరేమన్నా మిర్చి తోట వేసారా?
వేసినండి, ఇక్కడ కానిచ్చే తోట నాది.
ఓకే. మీరు రసాయన వ్యవసాయం చేస్తున్నారా, ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారా?
రసాయన
రసాయనం చేస్తున్నారు. ఎక్కువ ఎరువులు, పురుగు మందులు పిచికారీ చేస్తారు కదండి. అయితే మీ తోటకను ఈ తోటకి ఏమైనా తేడా మీకు అనిపిస్తుందా?
ఉందండి. మా తోటలో మొత్తం బర్రాకులాగా వస్తుంది, ఎలా తెలాగా కానొస్తుంది తోట.
పండాకు, కొమ్మ సాకులు లేదు.
పండాకు, కొమ్మకుళ్ళుడు ఉంది బాగా. దాదాపు కొమ్మకుళ్ళుడికి 5 సార్లు కొట్టా మందు.
ఇప్పటికి 5 సార్లు కొమ్మకుళ్ళకి మనం రసాయన మందులు పిచికారీ చేశారట.
పండాకు కొట్టా, ఇట్ట చిట్టాకు లేదు, పూత లేదు.
ఓకే. ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయం చేయటం మంచిది అనిపిస్తుందా, రసాయన వ్యవసాయం మంచిది అనిపిస్తుందా?
ఈ సేంద్రియ వ్యవసాయం చేయటమే మంచిది అనిపిస్తుందండి.
ఓకే, thank you Hussain గారు, మీ మంచి అభిప్రాయాన్ని మాకు చెప్పినందుకు. చూశారుగా రైతు మిత్రులారా, సేంద్రియ వ్యవసాయానికి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాలుగా నాదెండ్ల బ్రహ్మయ్య గారు చేస్తున్న కృషికి నేను కూడా నా వంతుగా ఎంతో కొంత సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సలహాలు సూచనలు ఇస్తూ వారి యొక్క అభ్యున్నతికి మనం తోడ్పాటు చేస్తున్నాము. ఇలానే మనం పక్క రైతులు కూడా వచ్చి చూడటం జరుగుతుంది. వారు కూడా మనం మందులు పిచికారీ చేస్తానని చెప్తున్నారు. రీసెంట్గా దీనికి ట్రైకేరు, డియోబ్యాక్ట్, న్యూట్రీగ్రో అనేటువంటి బ్యాక్టీరియా కల్చర్స్ని పిచికారీ చేయడం జరిగింది. కొమ్మకుళ్ళు విపరీతంగా వచ్చింది, ఆకుమచ్చ పండాకు విపరీతంగా వస్తే మనం పిచికారీ చేసాము. మనం ఇది పిచికారీ చేసిన తర్వాత ఇలా లేత ఈగుర్లు కూడా బాగా రావటం జరిగింది. ఈ విధంగా దగ్గర దగ్గర గణపులతో రావటం జరిగింది. కేవలం సేంద్రియ వ్యవసాయంలో మాత్రమే ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి, ఇలా రావడానికి అవకాశం ఉంటుంది. కెమికల్ వ్యవసాయం, కెమికల్ పిచికారీ చేసినప్పుడు వెడల్పు ఆకులు, పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి మొక్క యొక్క రోగనిరోధక దెబ్బతిని మొక్కలకి తొందరగా తెగుళ్ళు, పురుగులు, చీడపీడలు ఆశించడానికి అవకాశం ఉంటుంది. సేంద్రియ వ్యవసాయంలో మాత్రం మొక్క ఆరోగ్యంగా ఉండటంతో పాటు తట్టుకునే శక్తిని కూడా కలిగి ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సేంద్రియ వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్లోకి, సూక్ష్మజీవుల వ్యవసాయంలోకి వచ్చి మంచి దిగుబడులు పొందవలసిందిగా కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.